ఇది జలచక్రము అంటారు మన సైన్స్. దీని పిల్లలకు నాలుగే నాలుగు వాక్యాల్లో చెప్పాలని ఒకటి, సూర్యకిరణాల వల్ల సముద్రంలోని నీరు ఆవిరవుతుంది. సూర్యకిరణాలు భూమి మీద పడ్డప్పుడు నీళ్ళ మీద పడతాయి. నీళ్లు పడినప్పుడు అది ఒక పాయింట్. నీళ్ళు ఏమైతాయి? ఆవిరవుతాయి, అది రెండో పాయింట్. చెట్ల నుంచి చల్లని గాలి వీచినప్పుడు గాలి వీయడం అనేటువంటిది మూడవ పాయింట్. పైన మేఘ రూపంలో ఉన్నటువంటి ఆ నీరు వర్ష రూపంలో కిందికి వస్తుంది, నాలుగు. ఈ నాలుగింటిని బేస్ చేసుకొని తయారు చేశారు అప్పట్లో. అంటే ఇది అప్పటిది కాదు, ఒకటి చేసిన తర్వాత దాన్ని పాలిటెక్నిక్ తీసుకుపోయి డైరెక్ట్గా కరెంటు పెట్టారు. దీనికి ట్రాన్స్ఫార్మర్ పెట్టారు, అది పోయింది, మళ్ళీ చేయించారు. ఇది కనెక్షన్స్ కొంచెం చాలా ఇదిగా ఉంటాయి వెనకాల చూస్తే మొత్తం. ఇందులో కూడా ఇప్పుడు ఒక లైన్ కొంచెం సరిగా పని చేయడంగా కానీ అర్థమవుతుంది చూడండి. అంటే సూర్యుడి నుంచి కిరణాలు నీటి మీద పడుతున్నాయి, ఈ లైన్ పనిచేయడం. ఆ సూర్యకిరణాలు ఈ నీటి మీద, ఇది ఇది నీరు అనుకోండి, నీటి మీద పడుతున్నాయి. పడ్డప్పుడు ఏమవుతుంది? ఆ నీరు ఆవిరై పైకి వెళ్ళిపోతుంది మేఘాలలోకి, మేఘ రూపంలోకి. మీకు లైటింగ్ కనిపించాలి, ఈ మేఘాలు ఉంటాయి ఇక్కడ, మేఘాలుగా అక్కడ డ్రాయింగ్ వేసినాం, అక్కడ పైకి వెళ్ళిపోతుంది, అక్కడ మేఘ రూపంలో ఉంటాయి. ఎప్పుడైతే చెట్ల నుంచి చల్లని గాలి వీసింది అనుకోండి, చెట్ల బొమ్మలు ఉంటాయి ఇక్కడ, ఆ చెట్ల నుంచి గాలి ఎక్కడికి మేఘాలలోకి ప్రయాణించినప్పుడు ఆ నీరు వర్షం రూపంలో పైనుంచి కిందికి వస్తుంది. కొన్ని లైన్లు సక్రమంగా పనిచేయడం లేదు, వెనకాల కనెక్షన్ లూజ్ ఉంటుంది. ఇది వాటర్ సైకిల్ అంటారు. ఇది నాలుగు వాక్యాలలో పిల్లలకు అర్థమయ్యేదానికని అప్పుడు చేసినటువంటిది. ఇది ఉన్నటువంటి ఆ టర్బైన్స్, ఆ మోటార్ లాంటి దాన్ని గాలికి తిరిగితే కరెంట్ ఉత్పత్తి అవుతుంది.
అంటే ఇటువైపు తిరిగితే ఎందుకు రాదు కరెంట్ అంటే మీరు అనుకోవచ్చు. ఎల్ఈడి బల్బుకు కూడా పాజిటివ్ నెగిటివ్ రెండు ఉంటాయి. ఈ ప్రయోగాలు చేసినప్పుడు ఒకదానికి కొంచెం పొడవు ఉంటుంది, దానికి పోల్ వచ్చేసి ఒకటి తక్కువ ఉంటుంది, అంటే ఒకటి ప్లస్ ఒకటి మైనస్. కరెక్ట్గా ఇచ్చినప్పుడు మాత్రమే ఎల్ఈడి బల్బు వెలుగుతుంది, రివర్స్లో ఇస్తే ఎలగదు. ఇది విండ్ మిల్. ఇది మీరు తయారు చేసుకోవచ్చు, ఇదే పెద్ద కష్టం. ఒక మోటార్ కావాలంటే ఒక మోటార్ మీద ఎల్ఈడి బల్బు ఉంటే మీరు ఇలా ఏదైనా కానీ తీసుకొని మీరు తయారు చేసుకునే అవకాశం ఉంది. ఇంకా ఒకటి రెండు ఉన్నాయి కానీ ఇంకా కొన్ని చూడాలి ప్రిపేర్ చేసి ఇవి అడిగైతే అయిపోయింది. ఎలా దీన్ని ఎన్ని రకాలుగా ఏం చెప్పుకోవచ్చు. దీన్ని ఆయన మామూలు తెలుగులో అన్యోన్య ప్రేరణ అంటారు. అంటే మీ దగ్గర ఏదైనా స్నాక్స్ ఉన్నాయి లేదా డబ్బులు ఉన్నాయి, మీ ఫ్రెండ్కి కూడా అవసరమైనప్పుడు ఇచ్చేయండి. అర్థమైందా? అంటే ఒకరికొకరు సహాయం చేసుకోండి. మనం మన భాషలో చెప్పుకోవాలి. ఒక తీగ చుట్టూ కూడా విద్యుత్ ప్రవహిస్తే దానికి దగ్గరగా ఇంకో తీగ చుట్టూ తీసుకెళ్తే దీని కూడా విద్యుత్ ప్రవహిస్తుంది. తీగ చుట్టూ కూడా అయస్కాంతం ముందుకు వెనుక వేసినప్పుడు కూడా విద్యుత్ ఉత్పత్తి అయింది, అది కూడా చూస్తాం. అర్థమైంది కదా? కాబట్టి ఇది దీన్ని అన్యోన్య ప్రేరణ. ఒకదానికి ఒక ఒక తీగ చుట్టూ కూడా విద్యుత్ ప్రవహించేటప్పుడు దాని దగ్గరగా ఇంకోటి తీసుకెళ్తే దీంట్లో అంటే జనరేటర్ పనిచేసేటువంటి విధానం ఇది. అంటే మన ఆధ్యాత్మిక భాషలో చెప్పుకోవాలనుకుంటే కూడా ఇది చెప్పుకోవచ్చు. మనసు అనేటువంటిది ఆత్మకు దగ్గరగా వెళ్ళే కొద్దీ జ్ఞానం వస్తుంది, అంతే కదా. దూరం అయ్యే కొద్దీ జీవాత్మగా మారిపోతుంది. ఇక్కడికి ఇటువైపు వెళ్ళే కొద్దీ జ్ఞానం వస్తుంది, ఆత్మ ఆత్మ దగ్గరగా వెళ్తుంది. అందుకే లైట్ నువ్వు ఇలా తిప్పి పెట్టావు ఎలాగే తిప్పాను కదా, ఎలాగే తీగ వెలుగుతుంది అంతే. కానీ ఇప్పుడు చూడు.